Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. And premium quality, heavy quality pure cotton fabric వస్తుందండి. ఎలాంటి సిల్క్ మిక్స్ అలాంటివి ఏమి ఉండదు, ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ అండి. టాప్ వచ్చేసి మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇలా మనకి బాందిని డిజైన్ అలానే రియల్ మిర్రర్స్ ఉంటాయి. మిర్రర్స్ అన్నీ కూడాను స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. ఇలా కాంట్రాస్ట్లో షిబోరి డిజైన్ టూ మీటర్స్లో మనకి బాటమ్ వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందండి. షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది దుపట్టా అండి. అండ్ బాటమ్ కూడా మనం టాప్లా కూడాను యూస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి just six hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ద బెస్ట్గా ఉంటాయి. అండ్ క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. ఇవన్నీ కూడాను హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డ్రెస్ మెటీరియల్ నచ్చినా సరే ఇలా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ మనకి టాప్ వస్తుందండి. టూ మీటర్స్ మనకి బాటమ్ ఉంటుంది. అండ్ షిఫాన్ జార్జెట్లో మనకి దుపట్టా వస్తుంది. అండ్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. Premium quality pure cotton fabric వస్తుంది. Just six hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.